Welcome to MASS TV. Vijayawada వరద బాధితులకు సిపిఎం ఆధ్వర్యంలో సహాయ నిధి వసూలు చేశారు. విజయవాడ వరద బాధితులకు సిపిఎం ఆధ్వర్యంలో Kakinada GGH non stop counter వద్ద సహాయ నిధి వసూలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం నగర కమిటీ సభ్యులు కె సత్యరాజు మాట్లాడుతూ విజయవాడ నగరంలో వరద ముంపు ప్రాంతాల పరిస్థితి చాలా దయనీయంగా ఉందన్నారు. ప్రభుత్వం, సంస్థలు ఎంతగా సహాయం చేసినా ఇంకా సహాయం అందించాల్సిన పరిస్థితి ఉందన్నారు. ఆహారం, మంచినీరు కోసం బాధితుల ఎదురుచూపులు చాలా హృదయ విచారకంగా ఉన్నాయన్నారు. దాతలకు, సేవలకు చిరునామా కాకినాడ నగరమని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో స్పందించి విజయవాడ వరద బాధితులను ఆదుకోవడానికి సహాయ నిధి అందించాలని సిపిఎం విజ్ఞప్తి చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కన్వీనర్ పలివెల వీరబాబుతో పాటు నగర కమిటీ సభ్యులు మలక వెంకటరమణ, సిహెచ్ వేణు, సూరిబాబుతో పాటు చంద్రమల్ల పద్మ, రమణమ్మ, జ్యోతి, పద్మావతి, అమృత, కుమారస్వామి, ఏ ఏడుకొండలు, రాజు, నాని, రమేష్, అబ్దుయ్, హరనాథ్, జయరాం తదితరులు పాల్గొన్నారు.
సోదర సోదరీమణులారా, విజయవాడ నగరం తుఫాను కారణంగా కోసం విరాళాలు సేకరిస్తున్నాం. ఈ విరాళాల సేకరణకు మీ వంతు సహాయాన్ని అందించవలసిందిగా విరాళాలు సేకరిస్తున్నాం. ఈ విరాళాల సేకరణకు మీ వంతు సహాయాన్ని అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో ఆలోచించండి, మీకు తోచిన సహాయాన్ని అందించండి.
చేస్తున్నాం. ఇటీవల కనీ విని ఎరుగని రీతిలో అపారమైన నష్టం జరిగింది విజయవాడ నగరంలో. లక్షల మందికి నిరాశ్రయులయ్యారు. కనీసం మంచినీళ్ళు కూడా అందలేని పరిస్థితి కొనసాగుతుంది. ప్రభుత్వం బృందాలు ఎంత సాయం చేసినా పౌర సమాజం కూడా స్పందించాలి. కాకినాడ నగరం సేవలకి సహాయాలకి నిదర్శనం, నిలువెత్తు నిదర్శనంగా ఉండే నగరం. సిపిఎం ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడ వరద బాధితుల సహాయ నిధి వసూలు చేస్తున్నాం. దానిలో భాగంగా ప్రతి ఒక్కరూ మానవతా హృదయంతో స్పందించి మీ వంతు సహాయాన్ని విజయవాడ వరద బాధితుల సహాయ నిధికి అందించాలని కోరుతూ ఉన్నాం.
విజయవాడ వద్ద బుడమేరకు వరదలు వచ్చి విజయవాడలో ఉన్న సింధునగర్ మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. గర్భిణీలు, స్త్రీలు, అట్లాగే అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. వృద్ధులు, అలాగే చిన్నపిల్లలు కూడా బయటికి రాలేని పరిస్థితులు ఇవాళ అక్కడ నెలకొన్నాయి. ఈ తీవ్రమైనటువంటి వరద పరిస్థితి వల్ల ఇళ్ళు కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం ఒక ప్రక్క తీవ్రంగా శ్రమించి అనేక కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ కూడా ప్రజలందరికీ పూర్తి సహాయ సహకారాలు అందించే అవకాశాలు ఈనాడు అక్కడ కనపడతలేదు. అందుకనే ఒక సామాజిక దృక్పథంతో కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ కాకినాడ శాఖ ఆధ్వర్యంలో ఈవేళ కాకినాడ బస్ స్టాండ్ దగ్గర ఈ విరాళాల సేకరణ చేయడం జరుగుతుంది. ప్రజలు సౌహృదయంతో ఆ కష్టసుఖాలన్నిటినీ చూసి మీ వంతు సహాయ సహకారాలు ఇచ్చి వరద బాధితులను ఆదుకోవడానికి సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.